Rajahmundry నగరంపై ప్రేమ అభిమానం ఉన్న నాయకులకు, అధికారులకు ఒక ముఖ్య మనవి. ఇక విషయంలోకి వస్తే, Rajahmundry మార్కెట్ యార్డ్ చాలా సువిశాలమైన, చాలా పెద్ద మార్కెట్ యార్డ్. ఈ మార్కెట్ యార్డు ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి చాలా దుర్భరంగా ఉంది. రైతుల కోసం కేటాయించాల్సిన షాపులు సర్వీసింగ్ సెంటర్లకు, డబ్బింగ్ థియేటర్లకు, కూల్ డ్రింక్స్ గోడౌన్స్కు తదితర కార్యక్రమాలకు ఉపయోగించాల్సి వస్తుంది. ఎందుకు ఇలా? ఇది కేవలం స్వార్థపరుల స్వార్థ ఆలోచన. దీన్ని మార్చడానికి ఎవరికైనా అవకాశం ఉంటుందా? ఎస్, ఖచ్చితంగా ఉంటుంది. ఆలోచనలు VSB TV మీ ముందుకు తీసుకువస్తుంది. ఆలోచించండి, రైతులకు మంచి చేయండి, ఉపాధి కల్పించే అవకాశాలు మెరుగుపడతాయి, ఉపాధి కల్పించండి. ఇక విషయంలోకి వస్తే, ఈ మార్కెట్ యార్డ్లో సర్వీసింగ్ సెంటర్లకి, డబ్బింగ్ థియేటర్లకి లేదా ఒకరిద్దరు హోల్సేల్ ఫ్రూట్స్, పుచ్చకాయలు లాంటి వారికి మాత్రమే సెల్లర్స్కి అవకాశం ఉంది. దీన్ని కొంత అభివృద్ధి పరిచి ఇక్కడ ఒక మంచి నిర్ణయాలు తీసుకుంటే చాలా బాగుంటుంది. ఏమిటా మంచి నిర్ణయాలు? Rajahmundry లో municipal stadium back side road మీదే కొబ్బరికాయల మార్కెట్ చాలా భారీ ఎత్తున కొనసాగుతుంది. ఈ కొబ్బరికాయల మార్కెట్ తీసుకువచ్చి మన మార్కెట్ యార్డ్లో యాడ్ చేసుకోవచ్చు. CV market, central vegetable market. ఈ సెంట్రల్ వెజిటబుల్ మార్కెట్ హోల్సేల్ వారిని తీసుకెళ్లి బొమ్మూరు జంక్షన్కి అతి సమీపంలో ఉన్న శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామివారి స్థలంలో దీన్ని ఏర్పాటు చేయడానికి ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. అయితే రిటైల్ వారిని ఎక్కడికి పంపిస్తారు? కంగారు పడాల్సిన అవసరం లేదు. వాళ్ళని తీసుకెళ్లి మన మార్కెట్ యార్డ్లో కొన్ని షాప్స్ కేటాయించడం ద్వారా అక్కడ చాలా సువిశాలమైన మార్కెట్ మనం సొంతం అవుతుంది. దీంతో పాటుగా ఫ్రూట్ మార్కెట్. ఈ ఫ్రూట్ మార్కెట్ అనేది ఒకప్పుడు రంభ ఊర్వశి థియేటర్ల డౌన్లో మెయిన్ రోడ్ గాంధీ బొమ్మకి మధ్యలో టౌన్ హాల్ ఏరియాలో ఉండేది. ఇప్పుడు కూడా చాలా వరకు మార్కెట్ అక్కడ ఉంది. మిగిలిన మార్కెట్ దివాంచెరు ఊరి చివరికి తరలిపోయింది. ఈ మార్కెట్ను కూడా, ఫ్రూట్ మార్కెట్ను కూడా ఇక్కడ అలవాటు చేయడం ద్వారా ఇక్కడ కూడా భారీ స్థాయిలో మళ్ళీ అటు కొబ్బరికాయల market, central vegetable market retail, ఈ ఫ్రూట్ మార్కెట్, ఇలాంటి అవకాశం ఉన్న రైతులకు ఉపయోగపడే మార్కెట్ను ఈ మార్కెట్ యార్డ్లో ఏర్పాటు చేయడం ద్వారా మార్కెటింగ్ హబ్గా దాన్ని మార్చవచ్చు. కానీ మన వాళ్ళు స్వార్థపు ఆలోచనలతో సర్వీసింగ్ సెంటర్లకి, డబ్బింగ్ థియేటర్లకి, కూల్ డ్రింక్ గోడౌన్లకి ఇస్తున్నారు. దాంతోపాటుగా అక్కడ కొంతవరకు అసాంఘిక కార్యకలాపాలు గతంతో పోల్చుకుంటే చాలా వరకు తగ్గాయనే చెప్పొచ్చు. సో ఇకనైనా సరే నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, కాస్త ఇన్నోవేటివ్గా ఆలోచిస్తే ఈ మార్కెట్లన్నీ ఇటుపైకే వచ్చేలా చూస్తే చాలా బాగుంటుందని ప్రజలు కోరుకుంటున్నారు. దీనివల్ల ఉపాధి అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. నగరం నడి మధ్యలో ఉన్నట్టుగా ఉంటుంది. ఎందుకంటే కంబాల చెరువుకు అతి సమీపంలోనే ఈ మార్కెట్ ఉంది. దాన్ని ఒక అగ్రికల్చర్ హబ్గా ఎందుకు మార్చకూడదు? నిజంగా చిత్తశుద్ధి ఉంటే ప్రతి నాయకుడు కూడా ఈ మార్కెట్ యార్డ్ని రైతులకు ఒక హబ్గా మార్చాలని ప్రజలు కోరుకుంటున్నారు. మరి ఏం చేస్తారో వేచి చూద్దాం. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.